హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట పాలకూర బజ్జీలు. ముందుగా దీనికోసం పెద్ద పెద్ద ఆకులున్న పాలకూరను తీసుకొని కట్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో ఒకసారి కొద్దిగా వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పాలకూర ఆకులు తీసుకొని బ్యాటర్ లోకి మొత్తం చక్కగా డిప్ చేసుకోవాలి. డిప్ చేసి ఒక్కొక్కటి మెల్లిగా నూనెలోకి వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్ట్రైనర్ లోకి తీసుకోవాలి. ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. వేడివేడిగా పాలకూర బజ్జీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.